ఎప్పుడు హెచ్చరిక జీవ తప్పకు హెచ్చరిక, ఎప్పుడు హెచ్చరిక జీవ తప్పకు హెచ్చరిక. తప్పు చేయనేలా మనసున నొప్పి చెందనేలా, తప్పు చేయనేలా మనసున నొప్పి చెందనేలా. తప్పులు చేయక నొప్పిని చెందక నొప్పించక నీవన్యులనెప్పుడు ఎప్పుడు హెచ్చరిక అజీవ తప్పకు హెచ్చరిక, ఎప్పుడు హెచ్చరిక అజీవ తప్పకు హెచ్చరిక. ఆశపడగరాదు సుఖమాలేశమైన లేదు, ఆశపడగరాదు సుఖమాలేశమైన లేదు. ఆశల వదలక మనసుననితరుల మోసము చేసెడి వేషములెందుకు? ఎప్పుడు హెచ్చరిక జీవ తప్పకు హెచ్చరిక, ఎప్పుడు హెచ్చరిక అజీవ తప్పకు హెచ్చరిక. పాపము జేయకుము ఊరక తాపము జందకుము, పాపము జేయకుము ఊరక తాపము జందకుము. ఓపికతో సకలేంద్రియ నిగ్రహమే ప్రొద్దున నీవే మరకుండుము. ఎప్పుడు హెచ్చరిక జీవ తప్పకు హెచ్చరిక, ఎప్పుడు హెచ్చరిక జీవ తప్పకు హెచ్చరిక. దోషము పోలేదు నిజ సంతోషమొదగలేదు, దోషము పోలేదు నిజ సంతోషమొదగలేదు. నా సరి ఎవరని మీ సముద్రిప్పిన శాశ్వతమగునే నీకీ బ్రతుకిది. ఎప్పుడు హెచ్చరిక జీవ తప్పకు హెచ్చరిక, ఎప్పుడు హెచ్చరిక జీవ తప్పకు హెచ్చరిక. బుద్ధిని దిద్దు సుమా నీవు అబద్ధమాడకుమా, బుద్ధిని దిద్దునుమా నీవు అబద్ధమాడకుమా. ముద్దులకైన నీవబద్ధమాడక శుద్ధ బుద్ధి చే నిన్ను నీవెరుగుము. ఎప్పుడు హెచ్చరిక జీవ తప్పకు హెచ్చరిక, ఎప్పుడు హెచ్చరిక జీవ తప్పకు హెచ్చరిక.
దుష్టుల చేరకురా చేరిన భ్రష్టుడవగుదువురా. దృష్టుల చేరకురా చేరిన భ్రష్టుడవగుదువురా. శిష్టుల చేరుము శ్రవణము చేయుము కష్టపడక ముక్తియు దుస్సాధ్యము. ఎప్పుడు హెచ్చరిక జీవ తప్పకు హెచ్చరిక. ఎప్పుడు హెచ్చరిక జీవ తప్పకు హెచ్చరిక. ఇచ్చల మానుమురా అది బహు పిచ్చి పిశాచమురా. ఇచ్చల మానుమురా అది బహు పిచ్చి పిశాచమురా. ముచ్చటలాడుచు కాలము గడిపిన చచ్చునప్పుడే నీ ఒక్కడే గదా. ఎప్పుడు హెచ్చరిక అజీవ తప్పకు హెచ్చరిక. ఎప్పుడు హెచ్చరిక అజీవ తప్పకు హెచ్చరిక. భావశుద్ధి లేక నీ నిజ భావమెరుగలేక. భావశుద్ధి లేక నీ నిజ భావమెరుగలేక. జీవభావమును వదిలి గురు మహదేవుని చేరక ముక్తి లభించదు. ఎప్పుడు హెచ్చరిక జీవ తప్పకు హెచ్చరిక. ఎప్పుడు హెచ్చరిక జీవ తప్పకు హెచ్చరిక.